అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక రెండు శుభార్తలను అయితే తీసుకొచ్చారు మన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనకు మహిళలకు సంబంధించి సంక్రాంతి నుండే ఈ రెండు పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. ఇక మొట్టమొదటిగా మనకు 11,000 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే కల్పించబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో, అంటే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఇక తాజాగా సంక్రాంతి నుండి మహిళలకు రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అందులో మొట్టమొదటి చూసుకుంటే మనకు dwacra runamafi అనమాట. ఇక dwacra runamafi కి సంబంధించి చివరి విడతగా ఈసారి ఒక్కో మహిళకు కూడా గరిష్టంగా 11,000 రూపాయలనైతే జమ చేయనున్నట్లు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారండి. ఇక గతంలో డ్వాక్రా రుణాలు తీసుకుని ఇప్పటి వరకు రుణమాఫీ పొందిన మహిళలందరూ కూడా అర్హులు. ఇప్పటికే మీ యొక్క వివో యానిమేటర్ల దగ్గర, వివోఏల దగ్గర, యానిమేటర్ల దగ్గర, సంఘమిత్రాల దగ్గర మీరైతే వేలుముద్రలు అనేవి వేస్తూ ఉన్నారు రుణమాఫీకి సంబంధించి. ఇక ఈ నెల 23వ తారీఖునైతే మహిళల ఖాతాల్లోకి dwacra runamafi కింద 11,000 రూపాయలు అయితే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకి రావడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా అయితే మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారో అదేవిధంగా మన రాష్ట్రంలో ఎక్కడైనా తిరగడానికి ఉచితంగా, అంటే ఫ్రీ బస్సు ప్రయాణం అనమాట. ఫ్రీగా తిరగడానికి రాష్ట్రం అంతటా కూడా మహిళలకు అవకాశం అయితే మనకు కల్పించబోతున్నారన్నమాట. కాబట్టి త్వరలోనే మనకు ఈ సంక్రాంతి నుండి మనకి బస్సు ప్రయాణం కూడా అమలు అవుతుంది. ఈ విధంగా మహిళలకు సంక్రాంతి నుండి రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.